తుఫాన్ వస్తుందని ముందే హెచ్చరికలు వచ్చాయి. అయితే ఇన్ని రోజులు హెచ్చరికలు చేస్తున్నా, భయంకరంగా వర్షాలు పడతాయని చెప్పుతున్నా ప్రభుత్వం ఏమాత్రం కూడా శ్రద్ధ తీసుకోలేదు. శ్రద్ధ తీసుకోనుంటే డ్యామేజ్ చాలా వరకు కంట్రోల్ అయ్యేది. మామూలుగా ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు జాగ్రత్తగా ఉంటే, వాటర్ మేనేజ్మెంట్ సమర్థవంతంగా చేయగలిగితే కరువుని కొంతవరకు ఎదుర్కోగలుగుతాం. అయితే తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు మన తుఫాన్ నిలపలేం, కానీ దానివల్ల జరిగే ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని పూర్తిగా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుంది, నియంత్రణ చేసే పరిస్థితి ఉంటుంది. అప్పుడే ప్రభుత్వం యొక్క సమర్థత, ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందో అర్థమవుతుంది. కానీ ఈ ప్రభుత్వాన్ని చూస్తే
నేను మొన్ననే చెప్పా, పని చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఫోటోకు పోజులు ఇచ్చేటువంటి వాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గుర్తుంచుకోవాల్సింది, ఫోటోలకు పోజులు ఇచ్చినంత మాత్రమే రైతులకి ప్రజలకు ఒరిగేది ఏమి ఉండదు, శూన్యం. నువ్వు నిజమైనటువంటి ప్రజాసేవకుడైతే, నీకు నిజమైనటువంటి ఆలోచన ఉంటే, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేసావో చెప్పు, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చేయలేకపోయావో చెప్పు, అధికారంలో ఉన్నప్పుడు నీకు ఎందుకు చిత్తశుద్ధి లేదో చెప్పు. ఈరోజు మీకు మాట్లాడడానికి చేయడానికి ఏమీ లేదు కాబట్టి ఈరోజు ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఎక్కడికక్కడ ముందస్తు చర్యలు తీసుకోవడం, ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించడం, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు దానిని సమీక్షించడం, ముఖ్యమంత్రి కార్యాలయం సమీక్షించడం, ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా జరుగుతుందనేటువంటి దాని మీద వెంట వెంటనే ఆదేశాలు ఇవ్వడం, ఎవరన్నా పాపం కూలీ నాలి లేనటువంటి జనాలని ఏదో ఒక నీళ్లు రాని, లేదా ఇల్లు కూలి పని, చిన్న చిన్న పనులు ఏదైనా జరిగినా, ఉధృతమైనటువంటి వరద వచ్చినా, ఉధృతమైనటువంటి ఈదురుగాలు వీచినా వాళ్ళకి సంబంధించి ఎటువంటి నష్ట నివారణ చర్యలు తీసుకోవాలో చూసాం, నష్ట పరిహారం అందించాలనేటువంటి దాని మీద ఆలోచన చేశాం. నష్ట నివారణ చర్యల్లో ముందస్తుగానే అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నాం కాబట్టి ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాకు సంబంధించి తీసుకుంటే ఏ రోజు కూడా నీ హయాంలో ఇంత సమర్థవంతంగా తుఫాను ఎదుర్కొన్నటువంటి నేపథ్యం లేదు. మొట్టమొదటిసారిగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఈరోజు నిరోధించగలిగామంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు. నీలాగా డబ్బులు ఖర్చులు అవుతాయేమో, వీళ్ళకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛిస్తే మొత్తం ఖర్చు పెట్టేస్తారేమని సగం మాట్లాడి సగం మింగినటువంటి వాడి మాట నువ్వు. అందుకనే పరిహారం కూడా రైతులకు కనీసం సగం కూడా అరాకొరాగా అందినటువంటి పరిస్థితి. నీ వ్యక్తిత్వం, నీ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో నువ్వు ఇచ్చేటువంటి ఆదేశాలు కూడా ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే దానికి సంబంధించి ఒక్క రూపాయి లిబరల్గా ఇవ్వలేకపోయావు. రైతులు దానికి సంబంధించినటువంటి నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మరలా చెప్పేది, దీనికి సంబంధించి నష్టపరిహారం ఇవ్వాలి అంటే దానికి